Welcome back to our channel. ఈరోజు మీ ముందుకు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఇది మీకు విత్ ఇన్ మినిట్స్లోనే అయిపోతుంది. చాలా ఫాస్ట్ అండ్ క్విక్ రెసిపీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వాచ్ చేసే ముందు please subscribe, like, comment, share. Please support our channel. ఇక్కడ ఒక కడాయి తీసుకొని గీ వేసుకొని అందులో పోపు దినుసులు యాడ్ చేసుకున్నాము. అందులో సన్నగా తరిగిన కరివేపాకు, పోపు దినుసుల్లో మీరు ఏది యాడ్ చేసుకున్నా చేసుకోకపోయినా జీలకర్ర మాత్రం కంపల్సరీ యాడ్ చేసుకోండి. పోపు దినుసులు కరివేపాకు ఫ్రై అయినాక ఆనియన్ను సన్నగా తరిగిన ఆనియన్ని వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవ్వాలి. అది ఫ్రై అయినాక అందులో ఒక గుప్పెడు పుదీనా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇది ఫ్రై అయ్యే లోపల మీరు ఒక్క కామెంట్ పెట్టండి, మీకు కావాల్సిన లంచ్ బాక్స్ ఇన్స్టెంట్ రెసిపీస్. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగినాక అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసి దా దాని యొక్క రా స్మెల్ పోయేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇది ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయినాక సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, కొంచెం కారం, జీ జీలకర్ర పొడి అండ్ ఫైనల్గా ధనియాల పొడి వేసి ఫ్రై చేసి దీంతో పాటే కొంచెం two cups of green peas, frozen green green peas or boiled green peas, anything మీరు వాడచ్చు. వేసిన స్పైసెస్ అన్నీ కూడా ఆనియన్కి ఆ గ్రీన్ పీస్కి పట్టేటట్టు అన్నీ బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసినాక కుక్ చేసి చల్లారబెట్టిన రైస్ని ఇందులో మిక్స్ చేసి బాగా కలపాలి. ఇక్కడ మేము బ్రౌన్ రైస్ వాడుతున్నాము, మేము బ్రౌన్ రైసే వాడతాం. సో మేము అదేసాం, మీరు వైట్ రైస్ అయినా దాని ప్లేస్లో రీప్లేస్ చేసుకోండి. అంతేనండి, మీకు onion GreenPeasRice ready అయిపోయింది. మీరు ఇక్కడ దాకా వాచ్ చేశారు అంటే ఎంతో కొంత మీకు నా వీడియో వీడియో యూజ్ అయ్యి ఉంటుంది. ప్లీజ్ ఒక్క like, share, comment and subscribe. Please support our channel.